పోరాటం చేయాలని తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కంది రైతు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే రైతన్నలారా, మన రైతు సోదరులు మొత్తం గమనించాల్సింది ఒకటే, మనకి ఏ పాటు గిట్టుబాటు ధర ఏ పంటకి ఇవ్వడం లేదు ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఇవ్వడం లేదు. ప్రభుత్వాల ఓట్లప్పుడు ఏం చెప్తారంటే రైతు అంటే వెన్నుముక్క, రైతే రాజు అంటారు. లాస్ట్ అన్ని గెలిచిన తర్వాత రైతులు నడ్డి రేదంటున్నారు. కాబట్టి మనకేం లేదు, ఈ కందుల ధరని 6,000 నుండి 7,000 దాకానే కొంటున్నారు కింటానికి. మద్దతు ధర వచ్చేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏమనింది, 8,000 దాకా ఇచ్చింది. కానీ అది ఎక్కడ సరిపోదు. కాకపోతే రైతులు ఏదంటే గుడ్డి నమ్మకం, ఈడున్నే రేటు ఆడబోతుంది కదా అని చెప్పి ఇస్తున్నారు. అది కాదు ముఖ్యంగా. ప్రభుత్వానికి దయచేసి వేడుకుని చెప్పేది ఒకటే, మాకు అన్నదాత సుఖీభవద్దు, ఇంకొకటి వద్దు, మాకు గిట్టుబాటు ధర ఇవ్వండి మా పంటకి. తర్వాత మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. మీరు రైతులంటే లేదంటున్నారు, రైతు పండిపోతే మీరు తింటారా? మన వల్ల బ్యాన్ చేస్తే వాళ్ళు తింటారా?
చంద్రబాబు నాయుడు వద్దంటున్నాడు కదా రైతులను.
చెప్పండి రైతన్నలారా, మన వల్ల రైతు పంట పండిపోతే వాళ్ళు డబ్బులు తింటారా? అది గుర్తు పెట్టుకొని ప్రభుత్వం చేస్తే రైతులు ముందుకు వస్తారు చేయగలడానికి. ఈ రోజు మా రైతు కుటుంబానికి పిల్లనివ్వాలంటే ఏం చేస్తున్నారు? రైతు పని కంటే మేము పిల్లనివ్వం, 5,000 కాసం ఇచ్చిన చాలు టౌన్ లో సాగాల అంటారు. అంటే రైతు లేకుంటే 5,000 కాసం తింటాడా? 5,000 రూపాయలకి వండుకొని తింటాడా? ఏం పద్ధతి అయ్యా? ఇంత అరాచకం అయిపోతే ఎట్లా బతకాలా రైతు? అంటే ఫ్యూచర్ లో రైతు గురించి చెప్పుకోవాలా కథలు కథలు. ఎందుకంటే పలనోడు ఇట్లా చేసినాడు, పలనోడు ఇట్లా చేసినాడు అని అనాల్సిందే కానీ ఇంతవరకు ఎవరు చేసే లేదు ఇది సమస్య. కాబట్టి రైతు ప్రభుత్వాన్ని ఒకటే విన్నపించుకుంటున్నారు రైతుగా, ఏనాడైనా కూడా ఇంకా కొన్ని రోజులకైనా మీరు మాకు గిట్టుబాటు ధర ఇస్తేనే మాకు చాలు. మీరు అన్నదాత వద్దు, రైతు భరోసా వద్దు, ఇంకోటి వద్దు, ఇది చాలు. జై హింద్.
కంది రైతు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ.